శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి పోతులకుంటకు వెళ్లే దారిలో వేరుశనగ పొలంలో కలుపు తీస్తున్న కూలీలను ఆప్యాయంగా పలకరించారు. స్వయంగా కూలీలతో కలిసి కలుపు తీశారు. త్వరలో Annadata సుఖీభవ పథకంలో భాగంగా కూటమి ప్రభుత్వం తొలి విడతగా ఏడు వేలు రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు సింధూర రెడ్డి చెప్పారు.
మన ప్రియతమ నేత స్వాగతం. మన పుట్టపర్తి శాసనసభ్యులు పల్లె
సంప్రాభవ ఉత్తిష్టంతు లక్ష్మీ స్వరూపదేవతాభ్యో నమః. ఓం గంధద్వారాం దురాం దక్షిణ బౌద్ధావతే. ఓం గణానాహం త్వా గణపతి కుంభవాహమవే కవిం కవీనాముపమస్రవస్తవం రంతి ప్రచోదయాత్. శ్రీ మహా గణపతి దేవతాభ్యో నమః. మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి. అత ధూపం. ఓం భూమిర్భూమిర్భవతో భూదేవతాభ్యో నమః. ఓం యో వైతాన్ బ్రహ్మణా వేద
ఏందో పెద్దయ్యా నువ్వు.
ఆచరణే విస్మయామ దేవాః భద్రం పస్తేవ మా సహస్రే రంగే చ సేవ దేవయితం యదాయు. ధ్రువంతే రాజావరణో ధ్రువంతే రా బృహస్పతే ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ అత్యంత అనుకూల ఫలప్రసాద సిద్ధిర దేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. శ్రీ మనసాభీష్ట ప్రార్థనాం సమర్పయామి.
వివిధన్యదాస్తునే నీరాజన.
సార్ ఇటు ఇటు సార్. Okay sir.
తీసానన్నా.
వెనక్కిరా సోదర, రోన్ వెనక్కిరా.
ముఖ్యమంత్రి చేతుల మీదుగా బస్సు అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఇవన్నీ హామీలు కాదు. మేము ఈరోజు తల్లికి వందనం ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం, అదేవిధంగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు ఉపాధ్యాయ పోస్టులు అధ్వాన్నం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అప్పులు కడుతున్నాం, ఇంకొక పక్క సంక్షేమం అందిస్తున్నాం, అదేవిధంగా సంపద సృష్టిస్తా ఉన్నాం. ఈరోజు దాదాపుగా ఈజీగా
సార్ చూడండి సార్, సార్ సార్ ఒకసారి చూడండి.
పిలిపించి వాళ్ళు మీకు నీకు పెన్షన్ వస్తుందా?
భీమ కార్డు ఉంది, గ్యాస్ తీసుకున్నావు, తల్లికి వందనం వచ్చింది, మన వాళ్ళకి చదివే పిల్లలు కొడుకులు వచ్చింది
పిల్లలు చదివే పిల్లలు మనమలో మనమరాళ్ళు వచ్చినట్లే కదండి. మా కొడుకు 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 బిల్లు అంతా.
మనవాళ్ళకి మనవాళ్ళకి వచ్చింది. ఏం పేరు తల్లి? అమ్మఒడి వస్తుంది, ఇది వస్తుంది, గ్యాస్ తీసుకుంటాం.
అట్లా కాదు, డివైడ్ ల్యాండ్ డివైడ్ అయింది దానివల్ల వాళ్ళకి వచ్చింది.
లేదు లేదు సార్, అదేం లేదు.
కాదు ఇది ఆయన వెయిట్
మేడం మేడం ఒకసారి చూడండి మేడం.
వాళ్ళు ఇద్దరికి పడాలి కదా.
నా అంజనా పరమేశ్వర సార్ సార్
ఈ సెకండ్ లిస్ట్ అప్లై చేసుకోండి. మా మీ ఇంట్లో ఎంతమంది చదువుతారు పిల్లలు? ఏమేమి తరగతి చదువుతారు?
మొత్తం
ఓకే మేడం.
అందరికీ నమస్కారం. ఇవాళ మూడో రోజు తొలి అడుగు ప్రోగ్రాంలో ఉన్నామండి. కొత్త చెరువు మండలం మరకుంటపల్లి గ్రామంలో ఉన్నాము. అద్భుతంగా ఉంది రెస్పాన్స్.
ఆ, ప్రతి ఒక్కరూ వాళ్ళకి పెన్షన్లు, వాళ్ళ ఇంటికి అందాల్సిన పెన్షన్లు, ఇంకా తల్లి అమ్మ తల్లికి వందనం ప్రోగ్రాం ద్వారా పిల్లలకి అందాల్సిన పదహైదు వేల రూపాయలు అందరికీ అందుతున్నాయని చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు చెప్తూ ఉంటే మన కళ్ళల్లో నీళ్లు వస్తాయన్నమాట. అంత అంతగా చంద్రబాబు నాయుడు గారిని అభి వాళ్ళు అభినందిస్తున్నారు. వాళ్ళని సొంత కొడుకుగా కంటే ఎక్కువగా భావిస్తున్నారు. పిల్లలు కూడా చూడని టైంలో ప్రభుత్వం పెద్దవాళ్ళని పెన్షన్ ఇచ్చి ఆదుకుంటుంది. ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఇంకా బాలేని వాళ్ళకి ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు. ప్రతి ఒక్క కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమం టంచన్గా వాళ్ళ ఇంటికే వచ్చి అందుతోంది. అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మహిళలకి కూడా ఫ్రీ బస్ సర్వీస్ ఉంటుంది. ఇంకా రైతులకు కూడా అందాల్సిన Annadata Sukhibhava కూడా త్వరలోనే వస్తుంది అని చెప్పగలుగుతున్నాం. మేము కూడా ఎమ్మెల్యేలుగా వీళ్ళందరి దగ్గర ప్రతి ఇల్లు వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి అందే మంచి చెప్తూ ఉంటే మాకు కూడా ఒక మంచి బాండ్ ఏర్పడుతుంది వాళ్ళతో. చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రామ్ చేస్తున్నందుకు. ఈ నెల రోజులు చాలా బాగా జరగాలని కోరుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ప్రతిరోజు జూలై రెండు నుంచి ఆగస్టు రెండు వరకు తొలి అడుగు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అంటే యూనిట్ ఇన్ఛార్జ్లు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్లు కానీ, మండల పార్టీ కన్వీనర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్క ఇంటికి పోయి ఈ ఒక సంవత్సరంలో ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు వివరించడంతో పాటు ఎన్ని కార్యక్రమాలు చేశామో, ఎన్ని చేయబోతున్నామో, ఎన్ని చేయలేము కూడా అనేది ఖచ్చితంగా చెప్పి ప్రజలేకపోవాలని చెప్పి ఒక పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేయడం.
మళ్ళీ నా నేను ఒకదానికే చూసుకోవద్దున్నా.
దాంట్లో భాగంగానే మరొకటి పనిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఒకటి ఎక్కడ పోయినా కూడా ప్రజల్లో మంచి స్పందన ఉంది. కారణం ఏమంటే పెన్షన్లు బాగా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడము, అదేవిధంగా రైతు భరోసా పథకం ఇవ్వడము, ఇస్తా అని చెప్పడము, అదేవిధంగా తల్లికి వందనం ఏర్పాటు చేయడము, ఇటువంటి అనేక కార్యక్రమాలు ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో తూచా తప్పకుండా ఎంత కష్టమైనా చేస్తున్నాం కాబట్టి ప్రజల్లో మంచి స్పందన ఉంది. ప్రభుత్వం పట్ల కూడా మంచి గుర్తింపు ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గారు చేస్తున్న కార్యక్రమాలు ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఎక్కడ వినా ప్రజలు నీరాజన పడుతున్నారు.